హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం రోజు వీడియో అండి. ఉదయాన్నే కూడా అంతా కూడా వీడియో తీశానండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఉదయాన్నే అయితే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే ఎలా చేసుకున్నాను. గోరింటాకు చెట్టు ఉందండి. గోరింటాకు అయితే కోసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అయినా కానీ ఈ ఎండలకు పెట్టుకోలేకపోతున్నాం, ఓపిక అస్సలు ఉండటం లేదండి. ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఉదయాన్నే నేను నైటే వేసేసుకుంటానండి. ఉదయాన్నే అయితే తొక్కుతారో ఆరుదో అని చెప్పేసి ఉదయాన్నే అయితే వేసేసానండి. తులసమ్మ దగ్గర కూడా ఉదయాన్నే ఐదున్నర కల్లా కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. శుక్రవారం రోజు మంగళవారం రోజు చేసుకుంటే చాలా మంచిదండి. నేను పైన పైన చేసుకొని తర్వాత కిందకు వచ్చేలేకైతే టైం అయిపోతూ ఉందండి, అందుకని చేయలేకపోతుంటాను. శుక్రవారం రోజు మంగళవారం రోజు అయితే ఇలా చేస్తాను. కొరవ రోజులు అయితే చేయను. ఇక్కడ కింద ఇంట్లోనే ఉండుంటే నేను ప్రతిరోజు కూడా చేసుకుంటానండి. అమ్మవారంటే నాకు చాలా ఇష్టం. తులసమ్మ చేసుకుంటే చాలా మంచిదండి మనకైతేను. కానీ ఇంట్లో తులసి మొక్క ఉండాలి మనకి అని చెప్పి కుండీ తెచ్చుకొని నాటేసుకున్నాను. అయితే ఇది వచ్చేసి పైన అండి, పై నుంచి కిందకు వచ్చేలాకి టైం అయితే అయిపోతుందండి, చాలా అయిపోతుంది. పైన అండి, పైనంతా కూడా శుభ్రం చేసుకొని ఈరోజు ఉదయాన్నే పసుపు రాసేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని మాపు పెట్టేసుకొని ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఉదయాన్నే అయితే నాకు చాలా పని ఉంటుందండి. పూజ చేసుకోవాలి, వంట చేయాలి, బాక్సులు అయితే పెట్టించేసేయాలి వాళ్ళకైతేను. ఉదయాన్నే అయితే పూజ అయితే ఐదున్నర కల్లా చేసేసుకున్నానండి. ఉదయాన్నే మూడు గంటలకల్లా అయితే నిద్ర కూడా లేసేసానండి. ఈరోజు శుక్రవారం రోజు కాబట్టి నైట్ అయితే ఏమి పనులు కూడా చేయలేదంటే కింద వాకిలి వరకే శుభ్రం చేసేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంట్లో పనులు అయితే కూడా ఏం చేయలేదు, అంట్ల వరకే శుభ్రంగా తోమి పెట్టేసుకున్నాను. ఉదయాన్నే చీకటితోనే మూడు గంటలకల్లా నిద్ర లేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకొని గడప దగ్గర అయితే పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకొని దేవుడి దగ్గర అయితే పూజ చేసేసుకొని కూడా వంట అంతా కూడా చేసేసి బాక్సులు పెట్టించేసి వాళ్ళకి అంట్లన్నీ కూడా క్లీన్గా అన్నీ తోమేసుకొని ఎక్కడ వస్తువులు అక్కడే ఎప్పుడు పని అప్పుడే చేసేసుకోవాలండి. అలాగే ఉండకూడదు అసలు. నేనైతే అలాగే ఉండను. పని అయిపోతేనే నాకు మనశ్శాంతిగా కొంచెం సేపు మనం రిలాక్స్గా బాగా కూడా కూర్చోవచ్చు, పని అయిపోయిందబ్బా అని అనిపిస్తుంది. నేనైతే పని ఆడగానే ఉంటే అస్సలు నిద్ర పట్టదండి నాకైతేను. పని అంతా నీట్గా చేసేసుకోవాలి. వంట చేసేసిన తర్వాత నీట్గా కూడా అన్నీ కూడా క్లీన్గా చేసేసుకొని ఈరోజు శుక్రవారం రోజు ఆగ్నేయ దీపం అయితే కిచెన్లో అయితే వెలిగించుకున్నాను. చూడండి, ముగ్గు వేసేసుకొని పద్మ ముగ్గు వేసేసుకొని దీపారాధన అయితే ఇలా చేసుకున్నాను. వంటింట్లో వారానికి ఒక తడవైనా కానీ ఇలా చేసుకోవాలి, చేసుకుంటే చాలా మంచిదండి.
చూడండి, మనము అంత నీట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి అయితే ఉదయాన్నే ఐదున్నర కల్లా అయితే నేను పూజ చేసేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని ఇదిగో అమ్మవారికి కుంకుమతో పూజ చేసుకున్నాను. కుబేర కుంకుమ అయితేను చాలా బాగుంటుంది, మంచి సువాసనలు అమ్మవారికి అయితే చాలా బాగుంటుంది. మామూలు కుంకుమ కంటే శుక్రవారం రోజు కుబేర కుంకుమతో కుంకుమ పూజ అయితే చేసేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం అవన్నీ కూడా చదువుకొని తొందరగా అయితే చేసేసుకొని ఇలా పూజ చేసుకున్నాను. నేనైతేను పూలన్నీ అలంకరించేసుకొని పూజ అంతా కూడా చేసేసుకున్నాను. శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ తామర పువ్వు ఒక్కటైనా కానీ అమ్మవారి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. ఆమె తామర తామర పువ్వుల నుంచి వచ్చింది కాబట్టి అమ్మవారు చాలా బాగుంటుందండి. అన్నీ కూడా రోజా పూలతోనే ఎర్ర పూలతోనే పూజ చేసుకున్నాను. మంగళవారం రోజు శుక్రవారం రోజు కానీ ఎర్రటి పూలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. చూడండి, పూలన్నీ కూడా అలంకరించి పూలన్నీ ఇప్పుడు ఉదయం పెట్టామంటే ఎండలకి ఏమోనండి మధ్యాహ్నానికల్లా శుద్ధంగా అన్నీ కూడా వాడిపోతున్నాయి. సాయంత్రానికైతే అస్సలు బాగా ఎండిపోయినట్టే ఉంటాయి. మళ్ళీ ఏరేటి పెట్టుకుని ఉదయాన్నే అయితే దేవుడి దగ్గర అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని వడపప్పు పాన వడపప్పు బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి సాయంత్రము సాయంత్రం ఐదు గంటలకల్లా కూడా మళ్ళీ స్నానం చేసేసుకొని శుక్రవారం రోజు సంధ్యాదీపం అయితే వెలిగించుకోవాలండి. కొంచెం తీయటి ప్రసాదం చేద్దామని కొంచెం సేమియా వేసేసి కొంచెం పాలు వేసేసి సేమియా అయితే చేసేసానండి. సాయంత్రం సంధ్యాదీపారాధనకి అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టుకోవాలని శుక్రవారం రోజు తీయటి ప్రసాదం పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిది, అమ్మవారు సంతోషిస్తుంది అని చెప్పి కొంచెం పాలు అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం పంచదార వేసేసుకొని సేమియా అయితే రెడీ చేసేసుకున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని ప్రసాదం అయితే కొంచెంగా చేసేసుకొని అమ్మవారికి ప్రసాదము సాయం సంధ్యాదీపము అమ్మవారి దగ్గర కూడా ఉదయం పెట్టిన పూలన్నీ కూడా కొన్ని అయితే తీసేసానండి. అన్నీ కూడా వాడిపోయినట్టున్నాయండి. మల్లెపూల వరకు అయితే తెల్లగా బాగున్నాయండి. అవి వరకే ఉంచేసుకొని కొరవి అన్నీ తీసేసుకొని కూడా మళ్ళీ దీపారాధన అయితే చేసేసుకొని హారతి చేసుకొని ఆ ప్రసాదం అయితే నైవేద్యం పెట్టేసుకున్నాను. శుక్రవారం రోజు మంగళవారం రోజు సాంబ్రాణి ధూపం అయితే ఇంట్లో వేస్తానండి. ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకైతే వెళ్ళిపోయి పాజిటివ్గా ఉంటుందండి, ఇంట్లో బాగుంటుంది అని చెప్పేసి ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ దేవుడి రూమ్లో కిచెన్లో ఇక్కడ బాత్రూంలో కూడా అంతా కూడా తిప్పేస్తాను. తిప్పేస్తే మంచి ఇల్లంతా కూడా శుక్రవారం రోజు మంగళవారం రోజు చాలా బాగుంటుందండి. ఆ వాసనకైతే ఇల్లంతా కూడాను ఏందో తెలియని శక్తి ఒకటి ఏదో మనలో ప్రవేశించినట్టే ఉంటుందండి. అంత బాగుంటుందండి ఇంట్లో అయితేను. ఇలా ఇలాగే చేస్తాను నేనైతేను. కొంచెము సుగంధ ద్రవ్యాలండి, కొంచెము యాలగలు, పచ్చకర్పూరము అవన్నీ కూడా వేసేసుకొని ఇల్లంతా కూడా ధూపం తిప్పేసుకొని ఇల్లంతా కూడా ధూపం అయితే అన్ని వైపులా తిప్పేసుకొని అన్ని గదుల్లో కూడా తిప్పేసుకొని బయట అయితే పెట్టేసుకుంటే ఆ వాసన అంతా కూడా సువాసన అంతా కూడా సాంబ్రాణి ధూపం వాసన అంతా కూడా మనం ఇంటి వైపు వెళ్ళి బయటకు కూడా వెళ్ళిపోయి ఆ టయానికైతే ఏడున్నర ఏడు గంటలు ఆ టయాన్ని కానీ వేసుకుంటే అమ్మవారు అయితే దారినైతే ఇంటి వైపుగా వెళ్తూ ఉందండి. ఎక్కడో మంచి వాసన వస్తుంది, సువాసన వస్తుందని చెప్పి మనం ఇంటి వైపు అయినా చూస్తుందంటే చూస్తే మనకి మంచి జరుగుద్ది.